పురాణ పురుషుల పాత్రలు పోషించేటప్పుడు నటులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఆ పాత్రల గురించి తమ వంతుగా ఎంతో కొంత తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత ఎక్కువ సమాచారం తెలిస్తే ఆ పాత్రలో అంతగా ఒదిగిపోవచ్చని నటులు నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు జూనియర్ NTR కూడా ఒక సినిమా కోసం ఇదే పాటిస్తున్నారు. తాజాగా మురుగా పుస్తకంతో దర్శనమిచ్చారు. NTR ఈ ఆగస్టులో వార్ 2తో అలరించబోతున్నారు. ఒక సాంగ్ మినహా దాదాపు షూటింగ్ అంతా పూర్తయింది. అలాగే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ చేస్తున్నారు. ఇది వచ్చే ఏడాది జూన్ 25వ తేదీన విడుదల కాబోతోంది. ఇటీవలే డ్రాగన్ కొంత భాగం షూటింగ్ పూర్తి చేసిన NTR తాజాగా చిన్న బ్రేక్ ఇచ్చి వార్ 2 సాంగ్ షూట్లో ముంబైకి వెళ్లారు. ఈ సమయంలోనే ముంబై ఎయిర్పోర్ట్లో NTR చేతిలో ఆనంద్ బాలసుబ్రహ్మణ్యన్ రచించిన మురగా పుస్తకం ఉంది. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో ఒక మైథలాజికల్ ఫిల్మ్ చేయబోతున్నారు NTR. God of war Kumaraswamy కథతో ఇది తెరకెక్కనుంది. నందమూరి కుటుంబానికి పౌరాణిక పాత్రలు పెట్టింది పేరు. అలాగే త్రివిక్రమ్కి పురాణాల మీద ఎంతో పట్టుంది. దాంతో NTR త్రివిక్రమ్ కలయికలో మైథలాజికల్ ఫిల్మ్ అనగానే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే NTR కూడా తన వంతుగా కుమారస్వామి గురించి మరింత తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మురుగ పుస్తకం చదువుతున్నట్లు తెలుస్తోంది. సినిమా కోసం ఎంతగానో కష్టపడే హీరోలలో ఒకరిగా NTR పేరుంది. గతంలో జై లవకుశ సినిమాలో రావణుడి భక్తుడిగా కనిపించిన జై పాత్ర కోసం తన వంతుగా ఎంతో హోంవర్క్ చేశారు NTR.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.